హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. మీకు ఈరోజు పరిచయం చేస్తున్న పరిచయం అక్కర్లేని కాలేజు, తెలుగు రాష్ట్రాల్లో ప్రతి తెలుగువాడికి, ఇంటర్మీడియట్ అయిన ప్రతి విద్యార్థికి తల్లిదండ్రులకు తెలిసిన పరిచయం ఉన్న కాలేజు అదేనండి మన విశ్వ విశ్వాని కాలేజు, షామీర్పేట. నల్సార్ యూనివర్సిటీ తర్వాత షామీర్పేట అనగానే మనకు గుర్తొచ్చేది నల్సార్ యూనివర్సిటీ, విశ్వ విశ్వాని, బిట్స్ పిలాని. ఈ మూడు కూడా వేటికి what a విభిన్నమైన కోర్సులను ప్రొవైడ్ చేస్తున్నవి. ఇక్కడ వచ్చేసరికి విశ్వ విశ్వానిలో BS, BBA, MBA, PGDM ఈ నాలుగు తెలంగాణలోనే చాలా ప్రఖ్యాతిగాంచిన కోర్సులు అండి. చాలా డిమాండ్ అయిన కోర్సులు. 100% ప్లేస్మెంట్స్. వాళ్ళు చెప్పకుండా కానీ చదువుకున్న ప్రతి పిల్లాడు చెప్తాడు 100% ప్లేస్మెంట్స్ వస్తాయని. ఆ ఇన్స్టిట్యూషన్ పాస్ అయిన పిల్లలే వివిధ రంగాల్లో, అంటే మామూలు వివిధ పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీలకి ఎంబీఏ కంప్లీట్ చేశారు కాబట్టి, పీజీడిఎం కంప్లీట్ చేశారు కాబట్టి వాళ్ళంతా హెచ్ఆర్లో ఉన్నారు. ఇక్కడ నుంచి ఉన్న అల్యూమినియం సరిపోతుంది పిల్లలకి జాబ్ కొట్టడానికి. ఇక్కడ సార్ ఒకటే మాట చెప్తారు, మీరు కాలేజీకి పిల్లల్ని పంపించే బాధ్యత మీరు తీసుకోండి, వాళ్ళని షేప్ చేసి మార్కెట్లోకి మంచి ఎంటర్ప్రెన్యూర్స్ని తయారు చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్తారు. క్యాంపస్ కూడా చాలా ఇష్టపడి దగ్గరుండి చూస్తున్నారు కదా ఎంత స్మార్ట్గా ఉందో. మనం అనుకుంటే ఏదో డిగ్రీ కాలేజ్ అనుకుంటాం కానీ మొత్తం ల్యాబ్సేనండి. దీంట్లో ఉన్నాయన్నీ సాఫ్ట్వేర్ రంగంలో ఎలా వెళ్ళాలో ఇంజనీరింగ్ కాలేజ్ కంటే బెటర్గా ఉన్నాయి ఇక్కడ. మీరు చూడండి. సార్ కూడా చాలా ఆ ఫర్నిచర్ చూస్తే రెండే కాంబినేషన్ కనిపిస్తుంది, brown and black complete. Tea ఇచ్చే ట్రే సహా కూడా ఆ కలర్ కాంబినేషన్ ఒక టేస్ట్ తెలుస్తుంది. చాలా ఫ్యాషన్తో ప్రేమతో ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నారు. పిల్లలు కూడా చాలా పొలైట్గా ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వచ్చే ప్రతి పిల్లానికి నువ్వు హాస్టల్ నుంచి వస్తావా మన ఇంటి నుంచి వస్తావా తెలియదు కానీ ఎట్లా వచ్చినా బస్ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి పిల్లలకైతే. నగరం నలుమూల నుంచి ఎట్లా వచ్చినా కానీ ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఉంటుంది. చూసారా కంప్యూటర్ ల్యాబ్, పిల్లలకి ల్యాబ్స్ కానీ ఆ క్లాస్ రూమ్లో కూడా మొత్తం డిజిటల్ క్లాసెస్ చూసారు కదా. మామూలుగా మనం ఏమనుకుంటాం, ఏదో డిగ్రీ అనుకుంటాం కానీ ఈ బీబీఏ వచ్చేసి డిఫరెంట్ అండి. యాక్చువల్గా మార్కెట్కి ఏం కావాలి, దీంట్లో జనరల్ మేనేజ్మెంట్ ఉంటుంది, marketing, finance, HR, hospital administration, agri business management, తర్వాత బిజినెస్ అనలిటిక్స్ అంతా ఇవన్నీ ఏంటంటే కరెంట్ మార్కెట్లో ఏవైతే పిల్లలకు జాబ్స్ వస్తున్నాయి ప్రైవేట్ రంగంలో దూసుకుపోవడానికి కావాల్సిన కోర్సులు. ఏదో మూస పద్ధతిలో ఏదో హెచ్ఈసి సిఈసి కాదు. ఇంటర్మీడియట్లో ఏ కోర్సు తీసినా కానీ, ఏ కోర్సు ఎంపీసీ, బైపీసీ, సిఈసి ఏ కోర్సు చేసినా కానీ మన ఈ బీబీఏ కానీ బీఎస్ కానీ చేసుకోవచ్చు అండి. చాలా చక్కని కోర్సులు ఇవి. అంటే ముందు జనరేషన్స్కి ఏం అవసరం ఉంటారో అది మాత్రం నేర్పిస్తారు. ఏదో ఫార్మల్గా వెనకటగా ఏదో చెప్పి డిగ్రీ చేసి ఖాళీ ఉండకుండా ఇప్పుడు ఇది 4 ఇయర్స్ కోర్స్ తెలుసు కదా మనం బీటెక్ ఎందుకు చేస్తామంటే బయటికి వెళ్ళాలంటే 4 ఇయర్స్ చేయాలి. సో ఆ బాధ లేదు. డిగ్రీ కూడా.